ఏలూరు పాత బస్టాండ్ వద్ద ఉన్న Jeep and car Tata Magic owners association ప్రాంగణంలో శ్రీ మర్రి అభయాంజనేయ స్వామివారి దేవాలయంలో హనుమత్ జయంతి సందర్భంగా స్వామివారికి విశేష పూజలు జూన్ రెండో తేదీ నుండి ఎనిమిదో తేదీ వరకు పూజా కార్యక్రమాలు జరుగుతాయని, జూన్ ఏడో తేదీన మహా అన్న సమారాధన జరుగుతుందని ఆలయ committee Jeep and car Tata Magic owners తెలిపారు. నెర్సు సుబ్బయ్య యాదవ్ మాట్లాడుతూ ఈ ఆలయానికి ఎంతో ప్రతిష్ట ఉందని, ఏలూరు కూటమి పార్లమెంట్ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్, దెందులూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చింతమనేని ప్రభాకర్, ఏలూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బడేటి చంటి పేరు మీద గోత్రనామాలతో స్వామివారికి పూజా కార్యక్రమాలు చేశామని అన్నారు. పూజా కార్యక్రమంలో నెర్సు వెంకట సుబ్బయ్య యాదవ్, కిలారపు శ్రీనివాసరావు, పైలా లక్ష్మీనారాయణ, కలసపూడి శ్రీనివాసరావు, అర్చకులు వెంకటరత్నం పాల్గొన్నారు.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి చాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన.
ఇంకా బాబు మాకేమైనా ఎదుగుదల ఉందా? అప్పారావు గారు ఎదుగుదల ఉందా? రామచంద్ర గోవింద గోవింద, జై సీతారాం, జై రామభద్రాయ గోవింద గోవింద గోవింద,
కుబేరాజవై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయం తదాత్మం తత్సత్యమం తత్సర్వం తత్పరో నమః. తత్కర్తపురుషాయ తామేజ్ఞస్తకారస్తకం రత్నస్తం విష్ణుస్తం బ్రహ్మస్వం ప్రజాపతిం
దేవదేవ గోవింద, రామభద్రాయ గోవింద, దేవా గోవింద. పేర్లు ఉన్నాయి చదవాలి.
చండీరామదేశ సకుటుంబ సాయిరారగేశ్వర్యాభివృద్ధిరస్తు ప్రపూర్ణఫలాశోలంకరస్తు అధికారయోగ్యతా సిద్ధిరస్తు
గెలిచాక మళ్ళీ తీసుకొస్తాను. గోవింద గోవింద గోవింద, దేవదేవ గోవింద గోవింద.
ప్రతిష్టతే.
గోవింద రామచంద్ర గోవింద రామభద్రాయ గోవింద గోవింద. జై సీతారాం, జై సీతారాం, జై శ్రీరామ్, రామచంద్ర గోవింద గోవింద, రామభద్రాయ గోవింద. మర్రి అభయాంజనేయ దేవస్థానం పాత బస్ స్టాండ్ డౌన్ జీబుల్ స్టాండ్ వారి దగ్గర పేంచేసి ఉన్నటువంటి ఈ మర్రి అభయాంజనేయ స్వామికి ఈరోజు జన్మదిన వేడుకలు చేయడం జరుగుతుంది కమిటీ తరపున. ఈ ట్యాక్సీ స్టాండ్లో పూర్వం ట్యాక్సీలు, ఇప్పుడు టాటా ఏసులు, మ్యాజిక్లు, టాటా ఏస్ మ్యాజిక్లు ఈ స్టాండును నడుపుతూ ఈ అభయాంజనేయ స్వామిని దేవస్థానానికి సంబంధించిన కమిటీ ఏర్పాటు చేసుకుని గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి, అంటే రెండు వేల తొంభై నాలుగు తొంభై రెండు వేల తొంభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు ఈరోజు కమిటీ ఆంజనేయ స్వామి కుటుంబమే ఇది. అందులో ఎక్కడా కూడా ఏ రకంగా కూడా ఒక్కళ్ళు కూడా పక్కకి వెళ్ళేటటువంటి పరిస్థితి లేకుండా అందరూ కలిసికట్టుగా చేసే మహోన్నతమైన ప్రోగ్రాం ఇది. రాబోయే రోజుల్లో కాబోయే నాయకులందరూ కూడా ఇక్కడికే వచ్చి దర్శనం చేసుకెళ్ళేటట్టు స్వామివారిని ఆ ఉన్నత స్థితి మాకు ఆయన కలిగిస్తాడని ఆశిస్తూ నమస్కారాలు.